ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మీ జీవితంలో జరగబోయే అతిపెద్ద మార్పుకి సంబంధించిన రెండు అతిపెద్ద సంఘటనలు మీ తలుపు తట్టబోతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే మిథున రాశిలో పుట్టారో, అంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు, లేదా ఎవరికైతే ఈ రాశి ప్రభావం జాతకరీత్యా ఎక్కువగా ఉందో వాళ్ళు ఈ వీడియోని ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది సాధారణమైన నెలవారీ రాశిఫలం కాదు. ఇది మీ భవిష్యత్తును నిర్దేశించే కాలం. ఈ ఫిబ్రవరి నెల మామూలు నెల కాదు. ఈ ఫిబ్రవరి పదిహేను నుండి జరగబోయే గ్రహ పరిణామాలు మీ జీవితాన్ని ఊహించని మలుపులు తిప్పబోతున్నాయి. సహజంగానే మిథున రాశి వారు చాలా తెలివైన వారు, చురుకైన వారు. సమయస్ఫూర్తితో మాట్లాడడంలో, ఎదుటివారి మనసు గెలుచుకోవడంలో వీరికి వీరే సాటి. ఎక్కడికి వెళ్ళినా ఎవరితోనైనా ఇట్టే కలిసిపోయి తమ వాక్ చాతుర్యంతో అందరిని ఆకట్టుకునే సమ్మోహన శక్తి మీ సొంతం. అయితే ఇలాంటి తెలివైన మిథున రాశి వారికి కూడా సవాలు విసిరే సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా ఫిబ్రవరి పదిహేనున వచ్చే పవిత్రమైన మహాశివరాత్రి, ఆ వెంటనే సరిగ్గా నలభై ఎనిమిది గంటల వ్యవధిలో అంటే ఫిబ్రవరి పదిహేడున సంభవించబోయే సూర్యగ్రహణం, ఈ రెండు భారీ సంఘటనలు మీ వ్యక్తిగత జాతకంలో, మీ ఇంట్లో, మీ ఆలోచనలో కూడా పెను ప్రకంపనలు సృష్టించబోతున్నాయి. మనం ఈ వీడియోలో గ్రహాలు మీ వంటింట్లో గొడవలకు కారణమవుతాయా, మీ పర్సులో డబ్బును ఆవిరి చేస్తాయా, మీ మనసులో ప్రశాంతతను దొంగలిస్తాయా అనే విషయాలను పూసగుచ్చినట్లు మీకు అర్థమయ్యే రీతిలో చెప్పుకుందాం. అసలు ఈ లోతైన విశ్లేషణలోకి వెళ్లే ముందు ఈ విలువైన సమాచారం మీలాంటి వారందరికీ చేరాలి కాబట్టి దయచేసి ఇప్పుడే వీడియోని లైక్ చేయండి. మీ యొక్క లైక్ ఈ సమాచారాన్ని మరో నలుగురికి చేరేలా చేసి వారిని కూడా అప్రమత్తం చేస్తుంది. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి. ఆ పరమేశ్వరుడు అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ తోడుంటుంది. ఇక అసలు విషయంలోకి లోతుగా వెళ్తే ఫిబ్రవరి పదిహేనున మహాశివరాత్రి పర్వదినం. శివుడు లయకారకుడు, అంటే పాత వాటిని, చెడును అంతం చేసి కొత్త వాటిని సృష్టించేవాడు. సరిగ్గా ఈ సమయంలోనే గ్రహాల కూటమి మిథున రాశి వారికి ఒక విచిత్రమైన సందిగ్ధ పరిస్థితిని కల్పిస్తుంది. ఒక పక్క మహాశివరాత్రి సందర్భంగా అత్యంత భక్తిభావంతో ప్రశాంతంగా ఉండాల్సిన సమయం, కానీ మరోపక్క మీ రాశ్యాధిపతి అయిన బుధుడు ఆ మాయల మారి రాహుతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. దీనివల్ల ఫిబ్రవరి పదిహేను నుండి మీ మనసు ఒక రణరంగంలా మారుతుంది. ఏదో తెలియని ఆందోళన, కారణం లేని భయం, చిన్న చిన్న విషయాలకే విపరీతమైన కోపం రావడం, రాత్రులు నిద్రపట్టకపోవడం వంటివి జరుగుతాయి. జ్యోతిష్య పరిభాషలో చెప్పాలంటే దీన్ని పైశాచిక యోగం లేదా బుధ రాహుల కలయిక అంటారు. అంటే బుధుడు మన బుద్ధి కారకుడు, చంద్రుడు మనసు కారకుడు, రాహువు భ్రమల కారకుడు. వీరి కలయిక వల్ల మీ ఆలోచనలు మీ అదుపులో ఉండవు. లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు భ్రమపడే అవకాశం ఉంది. గందరగోళం మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. కానీ భయపడకండి, ఇది కేవలం గ్రహాల తాత్కాలిక ప్రభావాన్ని గుర్తించి ఆ పరమశివుణ్ణి గట్టిగా నమ్ముకుంటే మనోధైర్యం లభిస్తుంది. అయితే అసలైన కీలక ఘట్టం ఫిబ్రవరి పదిహేడున జరగబోతుంది. అదే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రాబోయే మొదటి సూర్యగ్రహణం. ఇది భారతదేశంలో కనిపించకపోవచ్చు. దీనికి మన దగ్గర సూతక నియమాలు పాటించాల్సిన అవసరం లేకపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, గ్రహణం అనేది ఆకాశంలో జరిగే ఒక ఖగోళ వింత మాత్రమే కాదు, ఇది సమస్త జీవరాశి యొక్క కర్మలను ప్రభావితం చేసే ఒక శక్తి. ఈ గ్రహణం మీ రాశికి, మీ జీవితానికి ఒక రెడ్ అలర్ట్ లాంటిది. ఫిబ్రవరి పదిహేడు గ్రహణ ప్రభావం వల్ల మరియు రాహు యొక్క నీడ వల్ల మీ శ్రమకు తగిన ఫలితం దక్కపోవడమే మీకు చిరాకు తెప్పిస్తుంది. మీరు ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు శ్రమించి ఒక పనిని తొంభై తొమ్మిది శాతం పూర్తి చేస్తారు. విజయం కళ్ళ ముందు కనిపిస్తుంది. కానీ ఆఖరి నిమిషంలో అది చేజారిపోవచ్చు. చేతికి వచ్చినట్లే వచ్చి అవకాశం వెనక్కి పోతుంటే కలిగే ఆ బాధ వర్ణనాతీతం. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందనుకున్న సమయంలో వాయిదా పడటం లేదా వ్యాపారంలో ఖరీదైన డీల్ చివరి నిమిషంలో క్యాన్సిల్ అవడం వంటివి జరగవచ్చు. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఊహించని అవాంతరాలు ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మీ కుటుంబంలో మీ బంధువుల మధ్య మీరు చాలా క్యాజువల్గా అన్న చిన్న చిన్న మాటలే చిలికి చిలికి గాలివానలా మారి పెద్ద గొడవలకు దారితీసే ప్రమాదం ఉంది. మిథున రాశి వారు సహజంగానే నలుగురిలో ఉండడానికి ఇష్టపడతారు. ఒంటరిగా ఉండడం వీరికి పెద్దగా నచ్చదు. స్నేహితులతో గొడవ పడడం, జోక్స్ వేయడం, వాతావరణాన్ని ఉల్లాసంగా ఉంచడం వీరి సహజ లక్షణం. అయితే ఈ సమయంలో మీరు అందరి మాటలను వింటారు, వారి బాధలకు కరిగిపోతారు. కానీ మిమ్మల్ని నమ్మించి మోసం చేసే ప్రమాదం మీ స్నేహితుల రూపంలోనే పొంచి ఉంది. జాగ్రత్త. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారి వల్లే మీకు ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఫిబ్రవరి పదిహేడు నుండి ఇరవై ఎనిమిది వరకు మీరు కత్తి మీద సాము చేసినట్లే ఉంటుంది. డబ్బులు వస్తాయి రావని కాదు, ఆదాయ మార్గాల్లో లోటు ఉండదు. కానీ అవి ఎలా వస్తాయో అలాగే అంతకంటే వేగంగా మాయమైపోతాయి. ఉదయం ఒక పెద్ద మొత్తం చేతికే అందిందని సంతోషించే లోపే సాయంత్రానికి అంతకంటే పెద్ద ఖర్చు వచ్చి మీ తలుపు తడుతుంది. దిఢీర్ లాభం దిఢీర్ నష్టం అనే సూత్రం ఈ పదిహేను రోజులు మీ జీవితంలో అక్షరాలా జరుగుతుంది. అది వాహన రిపేర్లు కావచ్చు, ఇంట్లో వస్తువుల మరమ్మతులు కావచ్చు, లేదా అనారోగ్య ఖర్చులు కావచ్చు. డబ్బును పొదుపు చేద్దామని మీరు ఎంత ప్రయత్నించినా ఏదో ఒక రూపంలో ఖర్చు వచ్చి పడుతూనే ఉంటుంది. ఈ సమయంలో ఎవరికైనా అప్పు అవడం కానీ అప్పు తీసుకోవడం కానీ చేస్తే అది మీ బంధాలను తెంచివేయవచ్చు. ఇచ్చిన డబ్బు తిరిగి రాక అడిగితే గొడవలు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ నెలాఖరు వరకు వ్యాలెట్ విషయంలో ఎంత జాగ్రత్తగా పొదుపుగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మిథున రాశి వారి మనసు గాలిలా చాలా వేగంగా మారుతూ ఉంటుంది. ఒక క్షణం చాలా ఆనందంగా ఉంటారు, మరో క్షణం లోతైన ఆలోచనలో పడిపోతారు. కొన్నిసార్లు రెండు పడవల మీద ప్రయాణం చేయాలనే ఆతృత వీరిలో ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల దేనికి న్యాయం చేయలేక సతమతమవుతారు. ఈ కన్ఫ్యూజన్ని ఈ గ్రహణం మరింత పెంచే అవకాశం ఉంది. ఇక ఆరోగ్య విషయం, ఇది చాలా చాలా ముఖ్యం. గ్రహణ ప్రభావం మరియు ఆరో స్థానంలో ఉన్న గ్రహాల సంచారం వల్ల చర్మ సంబంధిత వ్యాధులు లేదా పొట్టకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వేళకు తినకపోవడం, మానసిక ఒత్తిడి వల్ల ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ లేదా గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు మీ పిల్లల ఆరోగ్యం విషయంలో కూడా మీరు కంటికి రెప్పలా చూసుకోవాలి. ఫిబ్రవరి పదిహేడు నుండి నెలాఖరు వరకు పిల్లల చదువుల విషయంలో ఏకాగ్రత లోపించడం కానీ, వారి ఆరోగ్య విషయంలో చిన్నపాటి సమస్యలు రావడం కానీ జరగవచ్చు. వాటిని అశ్రద్ధ చేయకుండా వెంటనే పరిష్కరించుకోవడం మంచిది. ఎందుకంటే పంచమ స్థానంలో ఉన్న గ్రహ సంచారం వల్ల పిల్లల వల్ల ఖర్చులు పెరగడమే కాకుండా వారి మొండి ప్రవర్తన వల్ల మీకు మానసిక ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే మిథున రాశి వారికి ఎక్కువగా మాట్లాడే అలవాటు ఉండడం వల్ల కొన్నిసార్లు విషయాలను దాచుకోవడం వీరికి కష్టంగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల ఎదుటివారు నొచ్చుకుంటారు. చివరకు నేను మంచి కోసమే చెప్పాను కదా అని మీరు మానసికంగా బాధపడతారు. అయితే ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా అని కుంగిపోవాల్సిన పని లేదు, భయపడాల్సిన అవసరం లేనే లేదు. చీకటి అంత దట్టంగా ఉంటే వెలుగు విలువ అంత తెలుస్తుంది. సమస్యను సృష్టించిన గ్రహాలే పరిష్కార మార్గాన్ని కూడా చూపిస్తాయి. ఈ సమస్యలన్నింటికీ ఒక అద్భుతమైన పరిష్కారం కూడా మనకి నెలలోనే అందుబాటులో ఉంటుంది. ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి రోజున, అలాగే ఫిబ్రవరి పదిహేడు అమావాస్య సూర్యగ్రహణం రోజున ఒక శక్తివంతమైన సమయం ఇది. అదేనండి ప్రదోష సమయం. ఈ సమయంలో శివారాధన, శివనామస్మరణ చేయడం వల్ల, బిల్వపత్రాలతో ఆ పరమేశ్వరుని అర్పించడం వల్ల ఈ దోషాలు తీవ్రతను చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఆ రోజున మీరు చేసే దాన ధర్మాలు మీకు కవచంలా మారుతాయి. ముఖ్యంగా ప్రకృతి సేవ చేయడం, చెట్లు నాటడం లేదా మూగజీవాలకు ఆహారం పెట్టడం వల్ల ఆ శని భగవానుడు మరియు రాహు యొక్క ప్రతికూల ప్రభావం తగ్గి అనుగ్రహం లభిస్తుంది. అలాగే దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం వల్ల, ఆంజనేయ స్వామిని లేదా నరసింహస్వామిని ఆరాధించడం వల్ల ఈ గ్రహణ గండం నుండి మరియు మానసిక ఆందోళన నుండి మీరు సులభంగా బయటపడగలరు. గుర్తుంచుకోండి, గ్రహాలు మనల్ని ఇబ్బంది పెట్టాలని చూడవు. అవి మన గత కర్మలను గుర్తు చేస్తాయి, మనల్ని సరిదిద్దుకునే అవకాశం ఇస్తాయి. సరైన పరిహారాలు పాటిస్తే దైవబలం తోడుంటే ఈ ఫిబ్రవరి నెలాఖరుని కూడా మనం జయించవచ్చు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ జాతకానికి, మీ ప్రస్తుత పరిస్థితులకు సరిపోయేలా ఉన్నాయని భావిస్తే, మీకు ఉపయోగపడతాయని అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరోసారి ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత మంచి జరుగుతుంది. హరహర మహాదేవ శంభో శంకర. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.